Hi friends, welcome welcome to my YouTube channel. Today I'm going to Kolleti Kota Peddintla అమ్మవారి టెంపుల్. ఒకసారి చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉందో రోడ్ అదేను, చాలా ఇబ్బందికరంగానే ఉంది. కార్లో మేము ముగ్గురు వెళ్తున్నాం అనమాట. నేను ఇదిగా మా పక్కన మా బాబాయ్ కనపడుతున్నారు చూడండి, మా బాబాయ్ గారు ఒక ఆయన ప్లస్ ఇంకొక బ్రదరు. కార్లో ముగ్గురు పెడుతున్నాం అనమాట kolleti kota పెద్దింటి అమ్మవారికి. చూడండి బోర్డు కూడా కనపడుతుంది మీకు, పందిరిపల్లిగూడెం గ్రామ పంచాయతీ, కైకలూరు మండలం. ఇదంతా కూడా కొల్లేరు ప్రాంతం అనమాట, కొల్లేరుకి సంబంధించిన ఏరియా. మా చిన్నప్పుడు ఈ ఏరియాలు తిరిగేవాళ్ళం మేము ఇక్కడ చదువుకునే రోజుల్లో. అంటే I mean ఈ కొల్లేరులో కాదు, సిద్ధాపురం, ఆకివీడు సిద్ధాపురం ఆ ఏరియాలో మేము చదువుకునే రోజుల్లో ఈ ఏరియాలకి పిక్నిక్లకి ఎక్స్కర్షన్కి సరదాకాలం తిరిగేవాళ్ళం. I think ఆ రోజుల్లోనే పడవల మీద వెళ్ళేవాళ్ళం, బాగుండేది. ఇప్పుడు కార్లు వెళ్తున్నా బాగాలేదు. పందిరిపల్లి గూడెం మీకు కోట్లంక అంటారట ఇది.
అంటే కోట్ల అంటే కోట్ల అంటారు.
చూడండి, అచ్చమైన స్వచ్ఛమైన పల్లెటూరు, గుర్తుంచుకోండి. రిమోట్ ఏరియాలు అంటాం అన్నమాట. అంటే ఇది I think ఒక ఐలాండ్ లాంటిది, చుట్టూ నీరే ఉంటుంది. ఏం బాబా అంతేనా?
అంతే
మొత్తం చుట్టూ నీరే ఉంటుంది. ఇంకా చూడండి కర్రలు చూసారా, సరుగుడు తోటలు, ఇట్లాగా అన్నీ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. రోడ్డు కెంచి బాగున్నట్టు ఉంది. యా, పందిరిపల్లి గూడెం వచ్చాం, మంచి రోడ్డు ఎక్కాం. ఇక్కడ నుంచి అయితే బాగుంది ఫ్రెండ్స్, చూడొచ్చు అందరూ కూడా. కొంచెం కారు పరిగెడుతుంది ఇప్పుడు. ఈ పందిరిపల్లి గూడానికి టూ కిలోమీటర్స్ ఉంటుందటండి టెంపుల్ ఇంకాను. కానీ ఇక్కడి నుంచి అయితే రోడ్లు అది బాగుంది. సచ్ ఏ బ్యూటిఫుల్ ఏరియా అండి. మేము కూడా వచ్చినప్పుడు మంచి లొకేషన్, లొకేషను క్లైమేట్ బాగుంది. ముందు వాతావరణం వర్షం లేకుండా కొంచెం ఎండగా గట్రా అదే ఉంది, వాతావరణం బాగుంది. ఇట్లా టర్నింగ్ తీసుకోవాలి. ఇక్కడ నుంచి రోడ్డు అది బాగుంది ఫ్రెండ్స్. kolleti kota peddintlamma అమ్మవారు అనమాట, గ్రామ దేవత. చుట్టుపక్కల అందరికీ కూడా చాలా ఫేమస్. చూడండి ఆక్వా ట్యాంక్ చూసారా, రొయ్యల చెరువులు అంటారు, అంత చాలా మంది తెలీదు. ఇక్కడ మీకు ఇట్లా చేయడం వల్ల ఆక్సిజన్ ప్రొడ్యూస్ అవుతుంది మన చెరువులు.
ఇదంతా ఇది.
అట్లాగా ఇవన్నీ కూడా రొయ్యల చెరువులు. ఈ పక్కన చూడండి కిక్కీస్, కంపల్సరీ కిక్కీస్ తోట అంతా కూడా ఇది. అదేనా బాబాయ్?
అంతే.
వీటిని అన్నీ కూడా కిక్కీస్ కర్రలు అంటారు అన్నమాట. గుడి దగ్గరికి వచ్చేసామా?
మీ కారణం ఎందుకు ఎదురుకుండా.
Okay, almost we reach to temple. చూద్దాం ఫ్రెండ్స్.
కానీ ఇక్కడి నుంచి కొంచెం బాగుంది.
ఇక్కడ నుంచి బాగుంటుంది. ఇంకా ఎల్లు ఎల్లు వరకు టాప్.
ఇదంతా కొల్లేరు ప్రాంతం. నెంబర్ వన్ అచ్చమైన స్వచ్ఛమైన అతిపెద్ద మంచినీటి సరస్సు ఏదైనా ఉంది అంటే ఈ కొల్లేరే.
కొల్లేరు
మనం చిన్నప్పుడు పాఠ్యాంశాలు చదువుకునే వాళ్ళం. ఈ రోజుల్లో కూడా కొంతమంది పిల్లలకి పుస్తకాల్లో పాఠాల రూపంలో ఉంది kolleti kota kolleru manchineeti sarassu అని చెప్పేసి అని. ఆ అతిపెద్ద మంచినీటి సరస్సు మనం ఇందాక దాటామన్నమాట. చూడండి, బోర్డు కనపడుతుంది మీకు, kolleti kota గ్రామ పంచాయతీ.
ఇదే బోర్డు
ఇదిగో మీరు బోర్డు చూస్తున్నారు కదా, kolleti kota అమ్మవారి టెంపుల్ చూడండి, పెద్దింట్ల అమ్మవారి దేవస్థానం. స్ట్రైట్గా వెళ్ళిపోవడమే.
అయిపోయా. సరే,
చూడండి ఫ్రెండ్స్, పెద్దింట్ల అమ్మవారి దేవస్థానం. నిదానంగా మనం రీచ్ అయ్యాం గుడి దగ్గరికి.
Kolleti Kota
Kolleti Kota, such a wonderful nice temple friends. ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను నేను, చాలా ఏళ్ల కిందట, దగ్గర దగ్గరగా ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు దాటి కానీ లోపల రాలేదు ఇక్కడికి. ముప్పై ఐదు ఏళ్ల కిందట వచ్చాను ఈ గుడికి. వాళ్ళ ఇంతకాలం మా బాబాయ్ గారిని తీసుకుని వచ్చాను ఇంతకాలం తర్వాత. చాలా ఆనందంగా ఉందన్నమాట ఈ గుడికి రావడం అది. నేను చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా వండర్ఫుల్ టెంపుల్, చాలా పెద్ద గుడి అనమాట, చాలా పెద్ద కట్టారు. kolleti kota peddintlamma అమ్మవారి దేవస్థానం kolleti kota ఫ్రెండ్స్. చూడండి ఎంత అద్భుతంగా ఉందో అమ్మవారు మహాతల్లి ఇదనమాట. నేను కూడా ఒకసారి ఫ్రేమ్లోకి వస్తాను ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా అమ్మవారి యొక్క దేవస్థానం అదేను. గుళ్ళోకి పెడుతున్నాం ఫ్రెండ్స్. పదండి బాబాయ్, గుళ్ళోకి వెళ్దాం. ఏమ్మా? ఏం లేదమ్మా, అలా ఏం లేదు. ఇది మండపం కడుతున్నారు ఫ్రెండ్స్, చూడండి, చాలా పెద్ద ముఖ మండపం చూస్తున్నారు కదా, వండర్ఫుల్ ముఖ మండపం కడుతున్నారు అన్నమాట. ఎంత అద్భుతంగా ఉందో చూడండి అమ్మవారి యొక్క స్వరూపం. అనేక రకాల బొమ్మలు, శిల్పాలు ఎంత బాగా చెక్కారు చూడండి. ఇలాగ ఎక్కడ చూసినా అమ్మవారి యొక్క శిల్పాలే ఉన్నాయి. దండి బాబాయ్, చూసుకుంటే వెళ్దాం. ఇక్కడ అర్ధనారీశ్వరుడు.
పైకి వెళ్దామా?
పని చేద్దాం పదండి, ఆ పక్కెక్కి పైన చేద్దాం.
పైకి వెళ్దాం.
చాలా బ్యూటిఫుల్ మండపం ఫ్రెండ్స్, చాలా ఫేమస్ అన్నమాట అమ్మవారి గుడి అంటే.
జనం పొద్దున వస్తే వస్తే
చూసారా? ఇప్పుడు జనవరిలో కదా బాబాయ్ ఇది అమ్మవారి తీర్థం, జనవరి.
చచ్చిపోద్ది.
చూడండి ఫ్రెండ్స్, జనవరిలో అమ్మవారి తీర్థం అంటే బాబా చెబుతున్నారు.
జనవరి జనవరి ఫిబ్రవరి మా మార్చి మార్చి వచ్చిందా అది బాబోయ్
ఏ హేమంత్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, చెప్తారు మా వాళ్ళు చెప్తున్నారు అస్సలు ఖాళీ ఉంటుంది జనవరిలోను. ఫ్రెండ్స్ చాలా బీభత్సంగా వస్తారు, టెంపుల్ అయితే అస్సలు ఖాళీ ఉండదని చెబుతున్నారు.
అదిరిపోద్ది.
చాలా వండర్ఫుల్ టెంపుల్. ఇక్కడ మీకు చూపిస్తారు చూడండి. ఇక్కడ ఇంకా కొన్ని కొట్లు కూడా ఉన్నాయి, కొన్ని షాప్స్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ, చిన్న చిన్నవి.
అవన్నీ రూములేనా? అవన్నీ రూములే.
ఇవన్నీ రూములే.
ఆ పక్కంతా కూడా మైండ్ వచ్చి
దేవస్థానం రూములు కూడా ఉన్నాయి ఇక్కడ. కానీ విగ్రహాలు చాలా బాగున్నాయి బాబాయ్.
అబ్బా అదిరిపోద్ది.
అమ్మవారి యొక్క స్వరూపాలు అబ్బా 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 చాలా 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 బాగున్నాయి.
అందుకే నేను అందుకే నువ్వు పదిహేను తీసుకొస్తాను.
అసలు నిజంగా అసలు కడుపు నిండిపోతుంది అన్నమాట. అంత బాగున్నాయి విగ్రహాలు. జీవం నిలబెట్టారు బాబాయ్ ఎలాగా. ఆ శిల్పకారుడు ఎవరో కానీ సుందరం సుందరం.
అమ్మవారి యాడ అమ్మవారు ఉంటాడా అదిరిపోద్ది, మన చిక్కిపోద్ది మనం ఆ తల్లి.
చూడొచ్చు ఫ్రెండ్స్, ఇది దేవస్థానం, దేవాదాయ ధర్మాదాయ శాఖ అది. చూడండి ఫ్రెండ్స్, ఈ రకంగా మనకి అమ్మవారి యొక్క గాలి గోపురం అంటారు దీన్ని. చూడండి అమ్మ ఎంత బాగా ఉంది మహాతల్లి. ఇది అమ్మవారి యొక్క గాలి గోపురం ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంది. ఇక్కడ మీకు మండపం చూపిస్తాను చూడండి. ఇక్కడ అమ్మవారి యొక్క విగ్రహాలు ఎంత అందంగా ఉన్నాయో. చాలా పెద్దది అనమాట మండపం, కన్స్ట్రక్షన్లో ఉంది ఇంకా అనేది కడుతున్నారు. చాలా అద్భుతంగా అమ్మవారి విగ్రహాలు తీర్చిదిద్దారన్నమాట. చాలా బాగున్నాయి బాబాయ్ విగ్రహాలని.
అన్ని చాలా శ్రద్ధగా ఉంటాయి
కళ ఎంత అందంగా ఉందో చూడండి అమ్మవారి విగ్రహాల్లో, అద్భుతమైన కళాఖండాలు.
నిజంగానా నిజంగానా చేతితో ట్రైన్ వస్తే అయ్యి వస్తా
ఫ్రెండ్స్ నేను అవును అవును ఫ్రెండ్స్, నేను ఇప్పుడు kolleti kota పెద్దింటి అమ్మవారి యొక్క దేవస్థానంలో ఉన్నానన్నమాట. ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత చెప్తాను వినండి
నా కొబ్బరి కొట్ట ముందు చెప్పు నువ్వు.
బాబాయ్. ఈ అమ్మవారి స్వామివారికి కొబ్బరికాయ కొడుతున్నాను, బాబాయ్ గారు ఇచ్చారు. ఇదే మన ప్రసాదం.
కొట్టు కొట్టేసి ఉండేసావా?
అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ ఇప్పుడే స్వామివారు లోపల తెలియజేశారు నాకు. పెద్దింట్ల అమ్మవారి పేరు కాకపోతే ఇక్కడ కొలిచేది సాక్షాత్తు ఆ యొక్క పార్వతీదేవి, జలదుర్గ ఆ యొక్క అమ్మవారి యొక్క పేరు ఇక్కడ జలదుర్గ అమ్మవారు, గోకర్ణేశ్వరుడు. ఇక్కడ నుంచి ఈ దేవాలయం నుంచి ఒక రెండు నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో గోకర్ణేశ్వర స్వామి దేవస్థానం ఉన్నది. అది చాలా ప్రముఖమైనటువంటి శైవ క్షేత్రం. ఈ శైవ క్షేత్రాలలో అతి ముఖ్యమైనటువంటి క్షేత్రంగా కూడా ఈ గోకర్ణేశ్వరుడు ఈ పెద్దింట్ల అమ్మవారి గుడికి దగ్గరలో మనకి స్వామివారు వెలిసి ఉన్నారు. ఇక్కడ ప్రతి సంవత్సరము కూడా పాల్గొన మాసంలో అమ్మవారికి తీర్థం జరుగుతుంది. ఆ గోకర్ణేశ్వర స్వామివారే ఈ జలదుర్గ అమ్మవారి దగ్గరికి వచ్చి కళ్యాణం చేసుకుంటారట ప్రతి సంవత్సరము ఫాల్గుణ మాసంలో. అలాంటి విశేషం ఈరోజున మనం చక్కగా తెలుసుకోవడం కూడా జరిగింది. చాలా అత్యంత అద్భుతమైనటువంటి దేవాలయము ఈ యొక్క kolleti kota పెద్దింటి అమ్మవారి దేవాలయము. పెద్దింట్ల అమ్మవారి పేరు, కాకపోతే ప్రముఖమైన దేవత జలదుర్గ. ఇంకొకసారి చెప్తాను, జలదుర్గ అమ్మవారు, గోకర్ణేశ్వరుడు. ఇది ఇక్కడి చరిత్ర, గమనించగలరు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇక్కడ అమ్మవారి గుడి పక్కనే గుడి పక్కనే ఇలాగా షాప్ ఒకటి ఉందన్నమాట. ఇక్కడ మేము పర్చేస్ చేస్తున్నాం. ఈవిడ అమ్ముతోంది ఇప్పుడు.
తణుకు.
ఏంటి ఇక్కడ అమ్మవారి విగ్రహాలు గట్రా. ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
రత్నం అండి.
రత్నం. చూడండి, ఆ గుడి పక్కనే గోలగోపురం పక్కనే ఉందన్నమాట ఇప్పుడు షాప్ అదేను. చక్కగా ఇక్కడ అన్నీ ఉన్నాయి, కంప్లీట్ ఎవ్రీథింగ్. ఏది కావాలంటే అది తీసుకోవచ్చు, సరసైన ధరలకి వేస్తుంది అమ్మాయి కూడాను. ఇప్పుడు అమ్మవారి విగ్రహాలు రెండు విగ్రహాలు తీసుకున్నాం అనమాట. అదే విగ్రహాలు అంటే అమ్మవారి ఫోటో రెండు ఫోటోలు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి kolleti kota పెద్దింట్ల అమ్మవారి యొక్క యాత్ర.
గోకర్ణపురం ఏంటండి? వెళ్ళిపోతుంది.
ఫ్రెండ్స్, అమ్మవారి యొక్క దర్శనం చేసుకున్నాం ఇప్పుడే పెద్దింట్ల అమ్మవారిది. తిరుగు ప్రయాణం అయ్యాం ఫ్రెండ్స్, కార్లోను చూపిస్తాం మీకు. బయలుదేరుతున్నాం. చక్కగా చాలా బాగా అమ్మవారి దర్శనం అయిందనమాట. ఇక్కడ ఇందాక చెప్పినట్లుగా kolleti kota పెద్దింట్ల అమ్మవారు పేరు ప్రఖ్యాతులు పెద్దింట్ల అమ్మవారివి. కాకపోతే ఇక్కడ గోకర్ణేశ్వరుడు, జలదుర్గ వీళ్ళు అంటే సాక్షాత్తు పరమేశ్వరుడే, శివుడే గోకర్ణేశ్వరుడిగా వెలిసేట. ఇప్పుడు ఆ దేవాలయానికి వెళదాం. ఇక్కడ ఈ కొల్లేటి కోటలో అమ్మవారు జలదుర్గ అమ్మవారు వెలిసిందనమాట. కొల్లేటి కోటకి పెద్దింట్ల అమ్మవారు ప్రసక్తి. కాకపోతే జలదుర్గ అమ్మవారు ఇక్కడ మూలాధిష్టాన దేవతగా చెప్తూ ఉంటారు.